జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 18వ తేదీ శనివారం సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి 18వ తేదీ శనివారం రోజు సింహరాశి వారు మంచి ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. రోజువారీ పనులే కదా అని బోర్ ఫీల్ అవ్వకుండా టైం టు టైం అన్ని పనులను పూర్తి చేస్తారు. చకచకా పనులను చేయడానికి ఇష్టపడతారు. బాగా హుషారుగా ఉంటారు. పట్టిందల్లా బంగారమే అన్న విధంగా చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. మనసులో ఒకలా బయటకు ఒకలా ఉండకుండా అందరి పట్ల ప్రేమాభిమానాలను కలిగి ఉంటారు. ఇతరులకు మీకు తోచిన సహాయం చేసి పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. ఈరోజు మీరు ఇచ్చే సలహాల ద్వారా ఎదుటివారు చక్కగా బాగుపడే అవకాశం ఉంది. మీ ఒక మంచి సలహా పక్క వాళ్ళ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ మంచి మాట, ప్రేమ, అభిమానం ఇలా అన్నీ కూడా ఎదుటి వారిని ఆకర్షిస్తాయి. మిమ్మల్ని తిరిగి ప్రేమించేలా చేస్తాయి. ఆస్తిపాస్తులకు సంబంధించి కీలకమైన నిర్ణయాలను కూడా తీసుకుంటారు. భూములు ఎక్కడ ఉన్నాయి, ఎంత ధరలో ఉన్నాయి, ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి, ఎక్కడ మార్పులు వేయాలి అన్న దానిపై ఆలోచన చేస్తారు. చివరకు ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉంది. కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి, కమ్యూనికేషన్ స్కిల్స్ పట్ల అవగాహన పెంచుకోవడానికి, కొత్త ప్రాజెక్టులను సాధించుకోవడానికి, ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి, సెలవుల కోసం అర్జీ పెట్టుకోవడానికి, కీలకమైన నోటీసుల మీద సంతకాలు చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇలా అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంది. ఇంట మరియు బయట ప్రశాంతతతో కూడుకున్న వాతావరణం నెలకొని ఉంటుంది. ఈరోజు సింహరాశి వారు అనవసర విషయాలను, పనికిరాని అంశాలను దూరం పెట్టి ఎక్కడ ఏ పని అవసరమో దానిపైన మాత్రమే దృష్టి పెడతారు. మొత్తం మీద ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది అనే చెప్పాలి. ఈ శనివారం రోజు సింహరాశి వారు గోధుమ రంగు దుస్తులను ధరించకండి. దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి పంచమి, నక్షత్రం పూర్వ పాల్గుని నక్షత్రం, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, యమగండం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు, దుర్ముహూర్తం ఉదయం 6 గంటల 53 నిమిషాల నుండి 8 గంటల 22 నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 11 గంటల నుండి 11 గంటల 50 నిమిషాల వరకు, అలాగే ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం వ్యాపారపరమైన చర్చలకు, వైద్యపరమైన సంప్రదింపులకు, మొక్కలు నాటడానికి, వివాదాలకు, గొడవలు పెట్టుకోవడానికి కాలం అనుకూలంగా ఉంది. అలాగే ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్నింటా విజయం పొందడానికి, చేయాలనుకున్న పనులు సకాలంలో పూర్తి కావడానికి ఉదయం లేవగానే సూర్యుడికి అర్ఘ్యం ప్రదానం చేసి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేసి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ శనివారం రోజు మనమంతా త్యాగరాజ స్వామి వారిని ఆరాధన చేయాలి. అలాగే ఈరోజు మనం ఓం ఆర్య బ్రహ్మాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. పిత్రార్జిత ఆస్తుల సమస్యలు ఉన్న, గొడవలు ఉన్న, పితృదోషాల కారణంగా ఇంట్లో సమస్యలు, అశాంతి ఉన్న ఈరోజు సాయంత్రం మహావిష్ణువు ముందు గోధుమ పిండితో చేసిన 2 దీపాలను వెలిగించాలి. దీపాలు కొండెక్కిన తరువాత ఆ పిండితో చపాతీలు చేసుకుని కుటుంబ సభ్యులంతా ప్రసాదంలా స్వీకరించాలి. ఈరోజు సాయంత్రం ఉత్తర నక్షత్రం సంధికాలం వచ్చింది కాబట్టి ఇలా చేస్తే తప్పకుండా శుభం కలుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.